హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి జీవో 152 రద్దు చేసిన గౌరవ హైకోర్టు ప్రతి ఒక్క పెన్షనర్ కూడా తప్పక తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించి జీవో నెంబర్ 152ను రద్దు చేసిన గౌరవ హైకోర్టు పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం ఇది. హైకోర్టు జీవో నెంబర్ 152ను రద్దు చేస్తూ సంచలన తీర్పు వెలువరించింది. ఈ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఉద్యోగి సర్వీస్లో ఉంటూ లేదా పదవీ విరమణ చేసి పెన్షన్ పొందుతూ మరణించిన వారి కుటుంబానికి రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని రూల్స్ 50 ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. ఇది ఆ కుటుంబానికి జీవనాధారంగా ఉంటుంది. ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగం చేసిన తర్వాత పదవీ విరమణ పొందిన అనంతరం కుటుంబ పోషణ కోసం ప్రభుత్వం నెలవారీ పెన్షన్ సౌకర్యాన్ని అందిస్తుంది. దీన్నే సర్వీస్ పెన్షన్ అంటాము. పెన్షన్ పొందుతూ ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన వారికి ఇచ్చే పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్ అంటాము. సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను నియమిత ప్రొఫార్మాలో తమ డీడీఓలకు అందజేసి సేవా పుస్తకంలో నమోదు చేయించాలి. ఈ వివరాలు రిటైర్మెంట్ తర్వాత కూడా ఉపయోగపడతాయి. వీటి ఆధారంగా మరియు పెన్షన్దారుల పెన్షన్ ప్రతిపాదనలు పంపే సమయంలో డీడీఓలు కుటుంబ పెన్షన్దారుల వివరాలను ధృవీకరించి పంపగా పెన్షన్ మంజూరు ఉత్తర్వులలో ఏజీ గారు కుటుంబ పెన్షన్దారునికి అర్హత గల చెల్లించదగ్గ పెన్షన్ను నిర్ణయించి ఉత్తర్వులలో పొందుపరుస్తారు. ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్కు అర్హత గల కుటుంబ సభ్యుల వివరాలను పెన్షన్ ప్రతిపాదనతో పంపకపోయినా రిటైర్ అయిన తర్వాత పిల్లలు శారీరక లేదా మానసిక వైకల్యాలకు గురైన రిటైర్ అయ్యి చట్టబద్ధంగా వివాహం చేసుకుని పిల్లలు కలిగిన అటు వివరాలను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు రూల్ ప్రకారంగా అయితే పొందుపరిచి ఎస్టీఓ గారికి అందించి పీపీఓలో నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Rule number 51(2) revised pension rules 1980 మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల GOMS number 315 తేదీ జూలై 10, 2010 ప్రకారంగా కుటుంబ పెన్షన్ పొందుటకు కుటుంబ సభ్యులుగా ఎవరు వస్తారో ఇప్పుడు తెలుసుకుందాము. భార్య లేదా భర్త అంటే స్పౌజు, అలాగే కుమారులు, వివాహిత లేదా అవివాహికులు, అలాగే కుమార్తెలు, married or unmarried or divorced or widow, తల్లిదండ్రులు ఒకవేళ పైన పేర్కొన్నవారు వీరెవరు లేకపోతే. కుటుంబ పెన్షన్ ఎంత చెల్లిస్తారు అనే విషయానికి వస్తే, ఉద్యోగి సర్వీస్లో ఉండి మరణిస్తే కుటుంబ పెన్షన్ మొదటి 7 సంవత్సరాల వరకు చెల్లిస్తారు. లేదా ఆ ఉద్యోగి 65 సంవత్సరాలు నిండే వరకు, ఈ రెండింటిలో ఏది ముందైతే అంతవరకు చివరి నెల జీతంలో 50% పెన్షన్గా చెల్లిస్తారు. తదుపరి చివరి నెల జీతంలో 30% పెన్షన్గా చెల్లిస్తారు. పెన్షనర్ ఉండి మరణిస్తే ఆ మేరకు చివరి నెల జీతంలో 50% లేదా ప్రస్తుత పెన్షన్ ఏది తక్కువైతే అది పదవి విరమణ తేదీ నుంచి 7 సంవత్సరాల కాలం లేదా ఉద్యోగి 65 సంవత్సరాల వయస్సు పూర్తి అయ్యే వరకు ఏది ముందైతే అంతవరకు చెల్లించబడుతుంది. తదుపరి పెన్షన్లో 30% పెన్షన్గా చెల్లిస్తారు. పెన్షన్ మంజూరు సమయంలో పీపీఓలో ఫ్యామిలీ పెన్షన్ బెనిఫిషియరీ పేరు, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఉద్యోగికి 65 సంవత్సరాలు నిండే వరకు, ఆ తర్వాత నుంచి జీవితాంతం వరకు ఫ్యామిలీ పెన్షన్ 30% వివరాలు నమోదు చేయబడి ఉంటాయి. పెన్షనర్ రిటైర్ అయిన తర్వాత చట్టబద్ధంగా వివాహం చేసుకుంటే ఆ పెన్షనర్ భార్య లేదా భర్తకు మరియు వారికి కలిగిన సంతానానికి కూడా కుటుంబ పెన్షన్ను చెల్లిస్తారు. రికార్డులు అందుబాటులో లేకపోయినా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయాల్సి ఉంటుంది. అదృశ్యమైన లేదా ఆచూకీ తెలియని ఉద్యోగుల కుటుంబాలకు సంవత్సరం తర్వాత కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. సంపాద పరులు కాని అంగవికలాంగులైన పిల్లలకు కూడా కుటుంబ పెన్షన్ వర్తిస్తుంది. పెన్షనర్ చనిపోయిన రోజు వరకు చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుంచి కుటుంబ పెన్షన్ అయితే చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్పై డిఆర్ చెల్లిస్తారు. అదనంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ పెన్షనర్ పొందుతున్నటువంటి వ్యక్తి పునర్వివాహం చేసుకుంటే వారి ఫ్యామిలీ పెన్షన్ రద్దవుతుంది. కనీసం 7 సంవత్సరాలు సర్వీస్ కలిగి ఉంటేనే 50% ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ మంజూరు కాబడుతుంది. 7 సంవత్సరాల లోపల సర్వీస్ కలిగిన వారికి 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే చెల్లిస్తారు. వితంతువులు ఉంటే వారికి సమాన వాటాలు చెల్లిస్తారు. ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకు రెండో భార్యతో పాటుగా కుటుంబ పెన్షన్ అర్హులవుతారు. ఇకపోతే 1993 సెప్టెంబర్ 15 జీవో ఎంఎస్ నెంబర్ 335 ప్రకారంగా రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ మహిళ కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హురాలే. 2012 సెప్టెంబర్ 4 జీవో ఎంఎస్ నెంబర్ 245 ప్రకారంగా ఒక వ్యక్తి 2 ఫ్యామిలీ పెన్షన్లు పొందుతుంటే ఆ రెండింటి మొత్తం 27,830గా పరిమితం చేయబడింది. రిటైర్మెంట్ తర్వాత అర్హత కలిగిన సంతానం కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హులవుతారు. మొదటి భార్య బతికి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా మరో పెళ్లి చేసుకుంటే రెండో భార్య పెన్షన్కు అర్హురాలు కాదు.
విడాకులు పొందినప్పటికీ, విడిగా ఉంటున్నప్పటికీ భార్య పిల్లల కుటుంబ పెన్షన్లకు వాటాలకు అర్హులే. జీవో 152 రద్దు హైకోర్టు తీర్పు. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్, కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2019 నవంబర్ 25న తెచ్చిన జీవో ఎంఎస్ నెంబర్ 152ను హైకోర్టు ఇటీవల రద్దు చేసింది. ఈ జీవో రాజ్యాంగ విరుద్ధమని తేల్చేసింది. చట్టం ద్వారా తెచ్చిన నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. 1980లో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ చట్టబద్ధమైనవని, ఇందులో వితంతు విడాకులు తీసుకున్న కుమార్తెకు పెన్షన్ పొందే విషయంలో ఎలాంటి షరతులు విధించలేదు అని తెలిపింది. ఈ నిబంధనను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా మార్చడానికి వీలు లేదని పేర్కొంది. పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె లేదా కుమారుడు, విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు అనర్హులుగా అయితే చేయటం సరికాదని, వారు కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులే అని తేల్చి చెప్పింది. పెన్షన్ పొందడం జీవనోపాధి హక్కుతో పాటుగా జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు కూడా పలు సందర్భాల్లో చెప్పిందని హైకోర్టు గుర్తు చేసింది. సో ఈ మేరకు చూసుకున్నట్లయితే పెన్షన్కు సంబంధించి కీలక పరిణామాలు అయితే ఈ విధంగా చోటు చేసుకున్నాయండి. జీవో నెంబర్ 152 అయితే రద్దు చేసిందనమాట. సో ఈ విధంగా పెన్షన్ రూల్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఉద్యోగ పెన్షనర్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.